వేరే వేరే మందులు కొట్టినా చిగురు రాలే.
రాలేదు.
రాలేకుంటే మా చేను పక్క మనిషి కొట్టినాడు. కొట్టినాక డబ్బాలు ఏం చేసినాడంటే దాపెట్టినాడు. నేను చూస్తే దాంట్లో అతన్ని సజీవానందగా కొట్టినాడు. అదే టైంలో కరెక్ట్ ఫోన్ లో ఫేస్బుక్ లో కూడా నాకు కనపడింది అనమాట. అది సజీవ నందక గ్రోతింగ్ కనబడింది.
అద్వైత.
ఆ మనిషి కొట్టినాడు కదా, బాగా చిగురు వచ్చిందిలే, ఏదైనా కానీ ఇది ఒకసారి ఇది కూడా ట్రై చేయ, ఎన్నో ట్రై చేసినామంటే ఇది ట్రై చేస్తే ఏమైతుందిలే అని నేను ఫోన్ చేసి మీకు వాళ్ళ నంబర్ ఇచ్చినారనమాట, సిద్ధిశంకర్ షాప్ వాళ్ళది. ఆడ తెచ్చింటే ఆ మనిషి ఆ నందక ఒకటి ఇచ్చినాడు.
కొట్టించునా?
దాంట్లోకి పోలీసు ఇంకోటి crop బూస్టర్ అనేది ఇచ్చినాడు, రెండు.
చైన్ పోస్ట్.
అది ఇచ్చినాడు, కొట్టినాము. ఇప్పుడు అయితే బాగుంది, చిగురుంది, ఫ్లవరింగ్ ఉంది. ఇప్పుడు మా పల్లెటూరులో ఎట్లా అంటేనా, ఇప్పుడు నేను కొట్టిన మందు ఆ మనిషి కొడితే వాంది చేను బాగైతుందేమో అని ఆ థాట్ లో ఉన్నారనమాట జనాలు ఇక్కడ. చూపియారు అట్లా. నేను నాకు కొంచెం నేను ఎడ్యుకేటెడ్ కదా, నాకు తెలుసు కదా, అందుకనే చూసి తెస్తే చెప్పిన నలుగురికి చెప్పినా, నేను నలుగురికి చెప్పిన ఫోటోలు కూడా వాళ్ళకి వాట్సాప్ పెట్టినా, నేను తెచ్చిన మందులు ఇది చూడప్పా బాగా గ్రోతింగ్ వచ్చింది, కావాలంటే మీరు తెచ్చుకోండి అని కూడా చెప్పిన వాళ్ళకి.
నువ్వు ఇంకో రైతుకి ఇప్పుడు చెప్పు, ఇంకో రైతుకి ఇప్పుడు చెప్పి చెప్పి నలుగురు చెప్పి. Very good, very good, very good, very good, very good. అట్లా చెప్పాలా? కొంతమంది రైతులు చెప్తలేరు, డబ్బాలు తీసుకుపోయి నువ్వు అన్నట్లు ఎట్లా
చెప్పడం లేదనా. ఇప్పుడు నా చేను ఏమైందంటే కింద పట్ల కాయలు పైన పట్టినాయి బుడుసులకి.
పైన
ఇప్పుడు ఈ మందు కొట్టింటే ఒక బాగానే వచ్చింది ఇప్పుడు చిగురు అయితే. సజీవ కొట్టేస్తాలే బూదికి,
సజీవ సజీవ కొట్టేసి
బూడిద ఎక్కువ ఉన్నా కూడా పోతుంది కదా నా దానికి.
ఎక్కువ పోతుంది, కొట్టేసి వస్తుంది సజీవ.
సరే సరేలేనా,
సరే సరే భాష మంచిదిలే. ఆదోని పోయినప్పుడు ఫోన్ చేయి.
ఓకే ఓకే
Thank you.
సరే సరే, thank you sir.